ఓడిపోయిండు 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 అంటే అది ఎన్ని మెజ ఎంత తక్కువ మెజార్టీతో ఓడిపోయిండు, ఒక్క రూపాయి ఇవ్వకుండా.
పవన్ కళ్యాణ్ తన సీటు తానే గెలుచుకోలేకపోయాడు, మళ్ళీ ఈసారి ఎలక్షన్లో గెలవడు అని చెప్పి చాలా మంది అంటున్నారు. దీని మీద మీ స్పందన?
వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు ఆయన సీటు ఆయన గారు గెలవలేదు, ప్రభుత్వంలో భాగంగా ఏం గెలుస్తారని చెప్పేసి మేము వచ్చిన ఆ రోజు ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి ఈ రాజకీయ కుళ్ళు వ్యవస్థలో ఒక్క రూపాయి కూడా డబ్బు పెట్టకుండా ఈ కుళ్ళు వ్యవస్థలో ఎవడన్నా ముందుకొస్తాడా అనేది ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. అనేటోళ్ళు కూడా ఈ రోజు ఒక ఎమ్మెల్యే కావడానికి ఎన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నారో మనం ఆత్మవిమర్శ ఒకసారి చేసుకోవాలి. ఓడిపోయిండు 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 అంటే అది ఎన్ని మెజ ఎంత తక్కువ మెజార్టీతో ఓడిపోయిండు, ఒక్క రూపాయి ఇవ్వకుండా. అదొక్కసారి ఈ ఎమ్మెల్యేలు కానీ ఎంపీ కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎందుకు ఆలోచించట్లేదు? ఒకటే ఓడిపోయిండు ఓడిపోయిండు అంటే ఆయన గారు తలుచుకుంటే ఎన్ని కోట్లు, లక్ష కోట్లు పెట్టగలుగుతాడు అక్కడ. ఆయన ఒక మాట అంటే గెలవడా? గెలవలేదు గెలవలేదు అదే గెలవలేదు. ఎందుకు గెలవలేదు అక్కడ? ఈ కుళ్ళు రాజకీయ వ్యవస్థలో ఒక రూపాయి పంచకుండా ఈరోజు నికాల్సిగా నీతిగా ఒక పార్టీ నడిపించుకుంటూ పార్టీని ముందు తీసుకెళ్లిన మగాడు ఎవడని ఉన్నాడంటే అది పవన్ కళ్యాణ్ గారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
జనసేనని ఇప్పుడు టీడీపీలో పొత్తుకి కలిపి ఆ ప్యాకేజ్ తీసుకుని కలిపేశాడని చెప్పి చాలా మంది విమర్శిస్తున్నారు. దీని మీద.
ప్యాకేజీ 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 ఒకటే ప్యాకేజీ. పవన్ కళ్యాణ్ గారు ఒక యాడ్ చేస్తే కోట్ల డబ్బులు వస్తాయి, ఒక సినిమా చేస్తే ఎన్ని డబ్బులు వస్తాయి మీకు తెలుసు. అదే ప్యాకేజీ కావాలి, డబ్బులు కావాలి అనుకోండి. పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజీకి పోయే మనిషి కాదు. ఆయన గారు చిన్న యాడ్ చేసిన ఎన్ని డబ్బులు వస్తాయి మనందరికీ తెలుసు. కానీ ఏదో బురద చల్లడానికి ప్యాకేజీ ప్యాకేజీ ఎవడన్నా నిరూపించమను, మరి ఒకటి ఒక్కసారి ప్యాకేజీ తీసుకున్నాడు ఒక్క నిరూపించమను. ఆ టీడీపీ కానీ అండ్ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఎవరన్నా ఒక్కళ్ళని నిరూపించమను. అవి చేత కాదు. చేతగాక ఆయన గారి మీద మూడు పెళ్ళిళ్ళు, ప్యాకేజీ స్టార్, ఈ గెలవలేడు. ఈయ ఒక ప్రభుత్వంలో ఉండి ఒక ఎమ్మెల్యేగా ఉండే వాళ్ళు, ఎంపీలుగా ఉండే వాళ్ళు ఈరు ఇంకా లోక జ్ఞానం లేదా అనేది మేము మేము అనుకుంటున్నాం. ఒకసారి ఆలోచించుకోవాలి. ప్యాకేజ్ స్టార్ ప్యాకేజ్ స్టార్ అనేటప్పుడు మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అనేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయం చేసేది ఏంది? పవన్ కళ్యాణ్ గారి వల్ల ఈ ఆ రాష్ట్రంలో ఉన్న యువతలకు ఏం జరుగుతుంది, రేపొద్దున సమాజానికి ఏం జరిగిద్ది, ఎంత సహాయం చేస్తాడో అనేది ఒకసారి ఆలోచించాలనే వాళ్ళు. ఇది అనేటోళ్ళు బురద జల్లటానికే చేస్తున్నారు తప్ప పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీగా ఒక పార్టీని స్థాపించి నీతి నిజాయితీగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని కాపాడుకోవటానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి యువత యువకులను కాపాడుకోవటానికి ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు కింద దాకా పోయే విధంగా ఒక పక్క ప్రణాళికతో పవన్ కళ్యాణ్ గారు సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.